Hello guys, welcome back to my channel. This is Badrinath from Vizianagaram. So ఈ రోజు మన విజయనగరంలో దేవర ఉత్సవం అయితే జరగబోతుంది అనమాట. ఆల్రెడీ ఈ ఘటాలన్నీ ఉగంపేటకి అయితే చేరుకుంటున్నాయి. సో ఈ దేవర ఉత్సవం అనేది రాత్రి 9 నుంచి 10 మధ్యన అమ్మవారు మూడులంతల దగ్గర ఉన్న చదురుగుడికి అయితే ఊరేగింపులా వస్తుంది. సో ఇది వచ్చేసరికి ఆల్మోస్ట్ నైట్ 1:30, 2 అయితే అయిపోతుంది అనమాట. అమ్మవారి గుడికి ఘట్టాలు చేరిన తర్వాత రాత్రి 2 నుంచి 3 టైం మధ్యన సో అమ్మవారి గుడి దగ్గర నుంచి ఏదైతే పెద్ద చెరువు దక్షిణ దిక్కు వైపు ఉన్న ఆ ప్లేస్ కి అయితే ఊరేగింపుగా వెళ్తుంది. ఈ ప్రాసెస్ ఏంటి అనేది చూపించడమే ఈ దేవర ఉత్సవం. అసలు ఈ దేవర ఉత్సవం అనే ఒక టైటిల్ అయితే విన్నారు కదా, అసలు ఏంటి దేవర ఉత్సవం అని మీ అందరికీ డౌట్ వచ్చే ఉంటుంది. ఈ దేవర ఉత్సవం అనేది సుమారు 1757, 58 మధ్య కాలం నాటి ఉత్సవం అన్నమాట. సో అప్పటి పాలనలో ఉన్న రెండవ రాజు అయిన మహారాజా ఆనందరాజు గారి పరిపాలనలో అమ్మవారి విగ్రహం అయితే లభించింది. అలా పెద్ద చెరువు నుంచి చదునుగుడికి తెచ్చే కార్యక్రమమే దేవర ఉత్సవం. సో అలా ప్రతి ఏటా కొనసాగుతూ సో అమ్మవారి విగ్రహం పెద్ద చెరువులోనే ఎందుకు దొరికింది అనే ఒక డౌట్ కూడా మీకు వచ్చే ఉంటుంది. సో ఆ దానికి కూడా ఒక పెద్ద స్టోరీ అయితే ఉంది. సో ఏదైతే 1757లో విజయనగరం బొబ్బిలి యుద్ధం జరిగింది కదా, సో ఆ యుద్ధ టైంలోన మన విజయనగరం రాజు అయిన పెద్ద విజయరామ గజపతి రాజు చెల్లులే ఈ పైడిమాంబ అన్నమాట. సో ఏదైతే యుద్ధంకి వద్దు వద్దు అని చెప్పినా కూడా వినకుండా ఆ బొబ్బిలి రాజ్యం పైకి యుద్ధానికి వెళ్తారో, సో ఆ యుద్ధంలో విజయ మరణం అయితే పొందుతారనమాట మన రాజుగారు పెద్ద విజయరామరాజు. ఈ వార్త అమ్మవారు విని ఆ బాధ తట్టుకోలేక పెద్ద చెరువులో అయితే ఆత్మార్పణం చేసుకున్నారు. సో ఇది జరిగిన కొన్ని రోజుల తర్వాత పతివాడ అప్పలనాయుడు అనే అమ్మవారి ఆలనా పాలన చూసే ఒక రాజ్యంలో ఉంటారు కదా, సో అలా అన్నమాట పతివాడ అప్పలనాయుడు గారు. సో ఆయన కల్లో కనిపించి నేను పెద్ద చెరువు ఏదైతే పెద్ద చెరువు ఉందో దానికి పశ్చిమ దిక్కున నేను విగ్రహ రూపంలో ఉంటాను, నన్ను వెతికి బయట తీయండి అని చెప్పి సో అమ్మవారు కనిపించి చెప్పారనమాట. సో దాని తర్వాత వీళ్ళు నెక్స్ట్ డే వెళ్ళి అదే ప్లేస్ లో జాలర్లతో వెతికి సో అమ్మవారిని అయితే బయటకు తీశారు. సో బయట తీసి అక్కడ ఒక చెట్టు ఉంటది. సో ఇప్పుడు మనం చూడొచ్చు, ఏదైతే విజయనగరం రైల్వే స్టేషన్ ఉంది కదా, railway station temple back side ఉంటుంది అనమాట చెట్టు. సో అదే మన విజయనగరానికి పశ్చిమ దిక్కు. సో అలా అక్కడ విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించేశారు. విజయనగరంలో రెండు పైడిమాంబ గుడులు ఎందుకున్నాయని కొంతమందికి డౌట్ అయితే ఉంటుంది. సో ఎందుకంటే నేను ఇప్పుడు స్టేషన్ దగ్గర ఒక టెంపుల్ అని చెప్పా. సో కానీ మెయిన్ మనం ఊర్లో వచ్చేసి ఇక్కడ చదునుగుడి ఏదైతే ఉందో మూడులంతల దగ్గర ఈ అమ్మవారిని అయితే పూజిస్తాం. సో ఈ డౌట్ కి కూడా నేను క్లారిఫికేషన్ ఇస్తాను. సో ఏదైతే 1757లో అమ్మవారి విగ్రహం లభించిన తర్వాత ఈ విగ్రహం తెచ్చి అక్కడ చెట్టు కింద ప్రతిష్ఠించారు. అదంతా అప్పట్లో ఫుల్ జంతువులు తిరిగే మొత్తం అడవి అన్నమాట, మొత్తం చాలా అడవి ఉండేది. సో ఆ టైంలో ఎవరైతే పొలిమేర నుంచి లోపలికి వచ్చిన వాళ్ళు, బయటకు వెళ్ళిన వాళ్ళు మాత్రమే దర్శించుకునేవారు. 1759లో విజయనగరానికి కలరా వ్యాధి సోకి ప్రజలందరూ ఇబ్బందికి గురయ్యారు. అలా ప్రజలందరూ అమ్మవారిని వేడుకోగా పతివాడ అప్పలనాయుడు గారి కల్లో కనిపించి పొలిమేరలో ఉన్న నన్ను ఊర్లో ఉన్న చదునుగుడిలో ప్రతిష్ఠించి నాకు దసరా వెళ్ళే మంగళవారం జాతర చేయమని కోరగా, సో అప్పటి నుంచి కొనసాగుతూ వస్తున్న ఉత్సవమే సిరిమాను ఉత్సవం. సో ఏదైతే పొలిమేర నుంచి ఊర్లోకి తెచ్చిన ఊరేగింపు అయితే ఉంది కదా, సో దాన్ని దేవర ఉత్సవంగా అంటాం అనమాట. సో ఆ విధంగా రెండు గుళ్ళు అయితే వేర్పడ్డాయి. ఒకటి స్టేషన్ దగ్గర, ఇంకొకటి మూడు లంకల దగ్గర.
ఎంత సంతోషమాయిరా పైడమ్మారే పోల.